నమస్తే జయకృష్ణ భక్తి ఛానల్కి స్వాగతం హిందూ సంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు వివిధ దేశాలలో వివిధ రూపాలలో కుబేరుడిని పూజిస్తారు కుబేరుడు సంపదలకు ఆది దేవత తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగిరేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు రాక్షసులు తమ చక్రవర్తి రావణుడి సంహారం తరువాత కుబేరుణ్ణి చక్రవర్తిగా ఎన్నుకుంటారు కుబేరుడు రావణుడి సవతి సోదరుడు అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుగా సంపదలకు అధిదేవతగా పిలువబడతాడు కానీ కుబేరుడి గత జన్మ చాలా ఆసక్తికరంగా ఉంటుంది కుబేరుడు గత జన్మలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుంటే తప్ప తదుపరి జన్మలో సంపదలకే ఆది దేవత అయ్యేంత గొప్పగా జన్మించి ఉంటాడని ప్రతి ఒక్కరికే అనిపిస్తుంది కానీ గత జన్మలో కుబేరుడు దొంగతనానికి ప్రయత్నించి మరణించిన వ్యక్తి ఇలాంటి వ్యక్తి సంపదలకు ఆది దేవత ఎలా అయ్యాడంటే పురాణాల ప్రకారం కుబేరుడు గత జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి పుట్టడం బ్రాహ్మణ కుటుంబంలోనే అయిన చెడు సామాసాల కారణంగా జూదమాడేవాడు ఆడటంలో భాగంగా తమ తల్లిదండ్రులు తమ తాతలు సంపాదించిన ధనాన్ని మొత్తం జూదంలో పోగొట్టాడు కుబేరుడు ఇంత చేస్తున్నా సరే అతని తల్లి మాత్రం కొడుకు చేస్తున్న పనులను సమర్థిస్తూ కప్పిపుచ్చుకుంటూ ఉండేది కుబేరుడు చేసే పనులు ఆయన తండ్రికి తెలియనివ్వకుండా ఆమె జాగ్రత్త పడింది కానీ ఒకరోజు కుబేరుడు తండ్రికి నిజం తెలిసింది తండ్రికి నిజం తెలియడంతో కుబేరుడు భయపడ్డాడు ఇంటి నుండి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు శివాలయంకు వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఆ తరువాత అందరూ వారి వారి ఇళ్లకు వెళ్ళారు పూజారి మాత్రం గుడిలోనే పడుకున్నాడు చాలా చీకటి పడ్డాక గుడిలో ఉన్న కుబేరుడికి ఆకలి దాహం ఎక్కువ అయ్యాయి ఇక గుడిలో ప్రసాదం ఉంటే తినాలని గుడిలో దీపం వెలిగించి ఆ దీపం వెలుగులో ప్రసాదం కోసం వెతకడం మొదలుపెట్టాడు గాలికి దీపం మళ్లీ మళ్లీ ఆరిపోతూనే ఉంది కుబేరుడు దీపాన్ని మళ్లీ మళ్ళీ వెలిగిస్తూనే ఉన్నాడు ఇదంతా జరుగుతున్నప్పుడే గుడిలో పూజారికి మెలకు వచ్చింది కుబేరుడు దొంగ అని పూజారి అనుకున్నాడు అలా అనుకోవడంతోనే పూజారి పట్టుకోవడానికి ప్రయత్నించాడు కుబేరుడు పూజారి నుండి తప్పించుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయాడు మరణించిన కుబేరుడి ఆత్మను తీసుకువెళ్ళడానికి యమదూతలు వస్తారు అప్పుడు పరమేశ్వరుడు కుబేరుణ్ణి ఉద్దేశించి నువ్వు చాలా పాపాలు చేశావు కానీ ధనత్రయోదశి రోజున నా దీపం ఆరిపోకుండా కాపాడావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వు సంపదలకు ఆది దేవతగా ఉంటావని వరవిచ్చాడట ఆ బ్రాహ్మణ జన్మ తరువాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవుడు దేవవర్ణీలకు కుమారుడిగా జన్మించాడు వారు తమ పుత్రుడికి వైశ్రవణంగా నామకరణం చేశాడు వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోష పెట్టాడు ఆ తరువాత అతను యక్షులకు రాజుగా సంపదలకు ఆది దేవతగా పేరు పొందాడు ఇటువంటి మరెన్నో విశేషాల కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి